మేమంతా కాయలు చెట్లు చూపిస్తున్నాం కాబట్టి అందుకని ఇది చూపిస్తున్నాంలే.
మీకు అర్థం అవ్వాలి కదా, మీకు ఎలా వస్తాయి డబ్బులు అనేది మీకు తెలియాలి కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. వీడియో పైన తమిళ చూసుంటారు కదా, ఏందబ్బా ఇంతలాకే ఇది ఈ payment చెప్తున్నారు, వీడియోలు అయితే పాలేదు, అసలు వీడియోలు అయితే పెట్టలేదు అనుకుంటున్నారేమో. వీడియోలు పెట్టేదానికి మాకైతే ఆరోగ్యం బాగలేక మేమైతే వీడియోలు అయితే చేయలేదు. ఈ మధ్య అంతా ఆపేసినాము. ఆపేసిన దానివల్ల అయితే వీడియోలు అయితే రాలేదు. ఇక నుండి వీడియోలు అయితే వస్తాయి. మాకైతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఛానల్ మొదలుపెట్టిన తర్వాత అయితే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మాకు జనవరిలో జనవరి రెండో తేదీ కల్లా మాకు మానిటైజేషన్ అయిపోయింది. అయి కానీ కనుక్కోలేకపోయినాం మేము, మానిటైజేషన్ అయ్యిందా లేదా అని చెప్పని చూసుకోలేదు.
నెల తర్వాత మోనిటైజేషన్ అయితే చేసుకున్నాం జనవరి ఫిబ్రవరిలో.
నెల అయితే పట్టింది అవన్నీ చూసుకునేదానికి.
ఇరవై నాలుగులో స్టార్ట్ చేసాము, జనవరి రెండో తేదీ అనమాట మేము ఛానల్ అయితే పెట్టింది. అంటే మీరు ఎలా చేశారు అనే దాన్ని తెలియాలి కదా మీకు. ఇది రెండో సంవత్సరం అనమాట. రెండు సంవత్సరాల తర్వాత అయితే మాకైతే payment అయితే వచ్చింది. అది ఎలా వచ్చింది అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి.
వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే వీడియో పూర్తిగా అయితే చూడండి.
చూస్తేనంటే మేము చెప్పేది మీకు అర్థం అవ్వాలి కదా, మీకు ఎలా వస్తుంది డబ్బులు అనేది మీకు తెలియాలి కదా. అందువల్ల అయితే క్లిక్ చేయకుండా అయితే వీడియో పూర్తిగా అయితే చూస్తే మీకు అయితే అర్థం అవుతుంది అనమాట. ఫిబ్రవరిలో అయితే మోనిటైజేషన్ అయితే చేసుకున్నాము ఇరవై ఐదులో. అక్కడ నుంచి ఇంతవరకు ఇప్పుడు ఎన్ని నెలలు మనకి
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బులు ఎలా వచ్చినాయి ఏంటంటే దేవుడు కృప వల్ల మాకైతే డబ్బులు అయితే వచ్చినాయి.
దేవుని కృప, మీ సపోర్టు
మీ సపోర్ట్ కూడా ఉంది ఇందులోనూ. మీరు ఇలానే మా వీడియోల్ని అసలు మా వీడియోలు ఏం చూస్తారాలే, అసలు ఏం పోతాయిలే, అసలు ఎవరు చూస్తారాలే అని చెప్పని అనుకున్నాము.
అనుకున్నా. అయితే చాలా మంది
ఇక్కడ ఇక్కడైతే చిన్న చిన్న పిల్ల బచ్చాగోళ్ళు అయితే ఇక్కడ తిరిగేవాళ్ళు, చిన్న చిన్న పిల్లలుగా ఉంటారు పిల్ల బచ్చాళ్ళు, వాళ్ళు మమ్మల్ని ఎగతాళి చేసేది. హాయ్ ఫ్రెండ్స్, చేప తెచ్చాము, చేప తోమారు అంటే ఎగతాళి చేసేది మమ్మల్ని మమ్మల్ని చూస్తేను.
పెద్దోళ్ళు కూడా చాలా మంది ఎగతాళి చేసేవారు.
పెద్దోళ్ళు కూడా ఎగతాళి చేసేవాళ్ళు చేశారు ఇక్కడ వాళ్ళు అయితేను.
మేమైతే వాటినైతే పట్టించుకోలేదన్నమాట.
మేమైతే అవన్నీ పట్టించుకోలేదు. రేపటి రోజున ఎగతాళి చేసే వాళ్ళకి ఈ విధంగా మనం చెప్పవచ్చు అనుకున్నాము. కానీ అలాగనే మాకైతే
అయితే ఎగతాళి చేస్తున్నారని మనం అయితే పట్టించుకోకూడదు, మన పని మనం ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట.
పట్టించుకోలేదు. ఎగతాళి చేసిన చేనే పండుతుంది అని అంటారు పెద్దోళ్ళు. అలాగా మాకైతే youtube నుండి డబ్బులు అయితే వచ్చినాయి. ఇప్పుడైతే పాపం వాళ్ళు ఎగతాళి చేసిన వాళ్ళు ఏడుస్తారో ఏమో మాకైతే తెలియదు. సరే, అలా ఉండకోకుండా ఛానల్ పెట్టుకొని చేసుకోవచ్చు. ఎగతాళి చేసుకోకుండా ఉంటే మంచిది. ఇప్పుడు డబ్బులు వస్తాయి,
చేస్తారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు అనమాట. మన వీడియోలు మనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి.
పట్టించుకోకూడదు.
వాళ్ళు ఇట్ట అనేరు వీళ్ళు ఇట్ట అనేరు అని మనం వీడియోలు తీయకుండా మానేసామనుకో మనమే నష్టపోతాం అన్నారు అనమాట. ఎగతాళి చేస్తారు వాళ్ళు, మనకి మనకి ఏది ఎవరు కదా వాళ్ళ
ఎగతాళి అయితే చేసేది మేము కనిపించినప్పుడు మాకు తెలియకోకుండా ఈరోజు చేప తెచ్చాము, చేప తోముకుంటున్నాం ఫ్రెండ్స్ అంటా అనేది. ఓహో అనుకునేది మేము. సరేలే మన వీడియోలు చూడబట్టే కదా వీళ్ళు ఎలాగ అనుకుంటున్నారు అని చెప్పని అనుకునేది.
చూస్తున్నారు అని సంతోషమే కదా
సరే చూడండి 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 ఇలా అనుకుంటా ఉన్నాము. సరే ఇప్పుడు ఎట్నే చూస్తా ఉండండి, మీరు చూడటం వల్ల మాకు అయితే డబ్బులు ఏమో వస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ఇట్నే మీరు సపోర్ట్ చేస్తుంటే చాలా చాలా మంచిది. ధన్యవాదాలు మీకు అందరికీ. సరే అయితేనో ఇప్పుడు ఏ వీడియో పోతే ఏ వీడియోకి డబ్బులు వచ్చినాయి అని చెప్పి మీకు అయితే ఇప్పుడు డౌట్లు రావచ్చు. డౌట్లన్నీ క్లియర్ చేస్తాను.
అవును.
వీడియో మొత్తం అయితే చూడండి.
అంటే లాంగ్ వీడియోలు వెళ్ళలేదు కదా, మీకు ఎలా డబ్బులు వచ్చాయని మీకు డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ అయితే మీకైతే క్లియర్ చేస్తున్నాడు. ఇప్పటికొచ్చి ఎన్ని నెలలు మనకి?
ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలకైతే మాకు డబ్బులు పడ్డాయి. అయితే మేము మేము ఇప్పుడు నుంచి కాదు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి అయితే పోరు కడతా ఉన్నాము. కానీ మాకు సెట్ కాల. మాకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెట్ అయింది. కానీ కూడా వీడియో స్టార్టింగ్ చేయగానే మటుకు అవదు, కొన్నిసార్లు అవదు, సెట్ కాదు, ఇదికి మళ్ళీ పద్ది వీడియోలు ఆపుకోవాల్సి వస్తుంది, గందరగోళం అయిపోతుంది,
అదృష్టం అనమాట. కొంతమందికి మూడు నెలలకి మోనెట్టేది నవ్వచ్చు, ఒక్కొక్క సంవత్సరానికి.
అదృష్టం ఉండొచ్చు. వర్షం అయితే బయట వస్తూ ఉంది. సరే ఇప్పుడు ప్రస్తుతానికైతే చెప్పాల్సిన సంగతి చెప్తాను. ఆగస్టు నెలలో అయితే నలభై ఆరు డాలర్లు పడ్డాయి ఆగస్టు నెలలో. సెప్టెంబర్ నెలలో వచ్చి నలభై మూడు డాలర్లు. ఆ విధంగా మొత్తం మీద యావరేజ్ మీద వచ్చేసి ఈ సన్ రెండు నెలలకే అయితే బాగా పడ్డాయి. అందులో షార్ట్లు మటుకు బాగా సపోర్ట్ చేశారు. ఆ షార్ట్లకి ఎలా సపోర్ట్ చేస్తారో చేశారో పెద్ద వీడియోలకు కూడా అలాగనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. సరే ఇంకెందుకో ఇవన్నీ చెప్పేస్తాం. మీరు ఈ ఛానల్ ఏం బాగపోయినా యూస్ లేవే, ఇవి చూస్తే ముప్పై నలభై ఇరవై బాగుండే అనుకుంటారు. ఈ లాంగ్ వీడియో చూసేవాళ్ళు షార్ట్ వీడియోలలో చూడాలి. షార్ట్ వీడియోలకు కానీ వెళ్తే అప్పుడు ఉంటుంది కథ, ఆడుంది ఓ ఇది కథ అని అనుకుంటారు. అందువల్ల అయితే అందులోకైతే వెళ్ళిపోదాము. ఆ నీళ్ళ చెట్టు అనే షార్ట్ వీడియో అయితే అరవై లక్షలకి వెళ్ళిపోయింది. అట్నే అన్ని వీడియోలు పోయినాయి. మాకు అంతగా సేపు మాట్లాడి చెప్పాలంటే మీకు టైం వేస్ట్ చేయకోకుండా మాకు డబ్బులు ఎంత వచ్చినాయా అనేది అయితే మేము టకా టకా అని చెప్పి చూపించేస్తాము. ఇంకో డబ్బులు అయితే ఇవే వచ్చింది.
చూస్తున్నారు కదా, ఈ డబ్బులు ఎన్ని డబ్బులు వచ్చినాయో చూడండి. ఇన్ని డబ్బులు మాకు వస్తాయని మేము అసలు కళ్ళ కూడా అనుకోలే. ఈ డబ్బులు youtube నుండి వస్తాయి, మా చేతిలో పట్టుకుంటామని కూడా మేము చూడలేదు. డబ్బులు అయితే పట్టుకోటి చెప్తాను నేను. ఈ డబ్బులు ఎన్ని వచ్చినాయి ఏందో.
డబ్బులు ఏ రోజు పడింది అనేది కూడా చెప్తాము. ఏ ఏ వారం
డబ్బులు అయితే ఇరవై రెండో తారీఖున ఈ నెలలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల, ఇది అక్టోబర్ నెలలో ఇరవై రెండో తారీఖున పన్నెండు గంటలకైతే మేల్ అయితే వచ్చింది. మీ అకౌంట్లో డబ్బులు వేసామని చెప్పని వచ్చింది. అప్పుడు మాకు బాగలేదు, వారం రోజుల నుంచి ఆడ ఉన్నాము, ఏదైతే సంఘం కొండకి వెళ్ళిపోయినాము. ఆడ హాస్పిటల్ చూపించుకొని ఏమన్నా ఈ రోజు ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి ఈ వీడియో అయితే చేస్తా ఉన్నాము, తొందరగా చేయాలని చెప్పని ఇప్పుడు
ఆ మేలు చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
హ్యాపీ అనిపించింది.
అంటే
సరే, ఇప్పుడు డబ్బులు ఎంత వచ్చినాయా అనేది, ఇది వచ్చి దానిమ్మకాయ, దానిమ్మకాయ కదా. ఈ కాయ వచ్చి వెయ్యి రూపాయలు అనుకోండి. కాయ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు అయితే పది కాయలు కొనుక్కోవచ్చు అనమాట. వెయ్యి రూపాయలు అయితే పది కాయలు కొనుక్కోవచ్చు, గుర్తుపెట్టుకోండి, లెక్క చేసుకోండి.
పది కాయలు కొనవచ్చు అనమాట.
పది కాయలు కొనవచ్చు వెయ్యి రూపాయలు. పరవ చిల్లర సింగుడు ఎంత వచ్చిందో అనేది అయితే చెప్తాను. ఇది వచ్చి యాపిల్ కాయ. మేమంతా కాయలు చెట్లు చూపిస్తున్నాం కాబట్టి అందుకని ఇది చూపిస్తున్నాంలే, మీకు ఏది నచ్చితే అది చూపించవచ్చు payment వచ్చిన వాళ్ళు. సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇది వంద రూపాయలు అనుకో, ఏడు కొనవచ్చు అనమాట. ఇదైతే ఈరోజు payment అయితే మాకు వచ్చింది చిల్లర, అది
అంటే చిల్లర అనమాట. అది వచ్చిన చిల్లర చెప్పాడు.
వచ్చిన చిల్లర అయితే చెప్పాను. ఇలాగనే మాకు సపోర్ట్ చేస్తూ ముందుకు ఇంకా నడిపిస్తారని కోరుకుంటూ,
మీ అందరి వల్ల ఈ ఈడి అయితే ఈరోజు అయితే చేయగలేమన్నమాట. మీ సపోర్ట్ చేయబట్టి వల్ల
మీ సపోర్ట్ ఉండబట్టి మా వీడియోలు అయితే ముందుకైతే వెళ్ళి ఇంకా ముందుకి తీసుకు వెళ్తారని ఇంకా ఆశిస్తున్నాము. వీడియోలు అయితే ఇంకా మేము చేసేదానికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మేము కూడా చేసేదానికి ఇంకా కురవ ఆరోగ్యం బాగుంటే చేస్తాం. ఇప్పుడైతే వర్షంగా ఉన్నది.
ఇంకా అందరికీ thank you so much.
అందరికీ thank you so much. Video నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.